జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
రాష్ట్ర సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆ, విజయవాడ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం చాలా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో మాజీ సైనికులందరూ కూడా మరి అటు డిపార్ట్మెంట్ కానీ ఇటు మాజీ సైనికులు కానీ గర్వపడే విధంగా భారతదేశం, యావత్ భారతదేశం మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి స్కోచ్ అవార్డు, మరి గోల్డ్ ఏదైతే గవర్నెన్స్ గోల్డ్ అవార్డు ఉందో అది మన రాష్ట్రానికి మన డైరెక్టర్ గారికి రావటం మనందరికీ కూడా చాలా గర్వకారణం. మాజీ సైనికులుగా ఆంధ్రప్రదేశ్లో మరి ఇంత ఆ, ఉన్నతమైనటువంటి సేవలు చేస్తూ మాజీ సైనికులకి ఎంత ఏ ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా మరి సేవలు చేస్తేనో భారతదేశ కేంద్ర ప్రభుత్వం గుర్తించి మరి ఆంధ్రప్రదేశ్ ఆ, రా- ఆ, రాష్ట్ర సైనిక వి- విభాగానికి మరి ఈ అవార్డు ఇవ్వటం మరి మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ అవార్డు రావటానికి ముఖ్య కారకులైనటువంటి ఆ, సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ బ్రిగేడియర్ రెడ్డి గారు కానీ వారి యొక్క ఆ, మరి స్టాఫ్ మొత్తం ఈ ఇరవై ఆరు జిల్లాల్లో, అంటే ముఖ్యంగా చెప్పాలంటే సైనిక్ వెల్ఫేర్ జెడ్ఎస్బీలో ఉంది పదమూడు జిల్లాల్లో కాబట్టి పదమూడు జిల్లాల్లో మరి ఉన్న ఆ, ఉండవలసినటువంటి స్ట్రెంత్ కన్నా కూడా తక్కువ ఉన్నా కానీ సగానికి సగం స్ట్రెంత్ మరి మాజీ సైనికుల సేవలో మరి సగానికి సగం స్ట్రెంత్ ఉన్నప్పటికీ కూడా ఉన్నంతలో మంచి సేవలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంచి పేరు తీసుకొస్తున్నటువంటి మరి ఆ సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా మా మాజీ సైనికుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున మరి మా మాజీ సైనికులు చేస్తున్నటువంటి సేవలకు కృతజ్ఞతగా మేము కూడా మా వంతు మేము మరియు వెల్ఫేర్ ఆ, డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలి- తెలియజేసుకోవడం కోసం మరి స్కోచ్ గోల్డ్ అవార్డు మరి ఏదైతే వచ్చిందో మరి వారికి అభినందించడం కోసం మా వంతుగా మేము ఇక్కడ రావడం జరిగింది. మరొకసారి మా బాపట్ల జిల్లా తరపున కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వన్ స్టేట్ వన్ అసోసియేషన్ ఏర్పడబోయే ఒక కొత్త నూతన కమిటీ తరపున కూడా ఆ, రాష్ట్ర సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ బ్రిగేడియర్ వెంకటరెడ్డి గారికి, వారి స్టాఫ్ మొత్తానికి కూడా, డిప్యూటీ డైరెక్టర్ గారు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ, అదేవిధంగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసుల్లో కూడా కష్టపడుతున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా మా మాజీ సైనికుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you, thank you.